ప్రభుత్వ వైఫ‌ల్యాల‌ను ప్ర‌శ్నిస్తుంటే ఓర్వలేక‌పోతున్న కూటమి ప్ర‌భుత్వం చివరికి విద్యార్థుల జీవితాలను కూడా నాశనం చేయడానికి వెనుకాడటం లేదని వైయ‌స్ఆర్‌సీపీ విద్యార్థి విభాగం విశాఖ జిల్లా అధ్యక్షుడు కొండారెడ్డిపై అక్రమంగా డ్రగ్స్ కేసు పెట్టి వేధించడమే దానికి ఉదాహరణని విశాఖప‌ట్నం, అనకాపల్లి జిల్లాల వైయ‌స్ఆర్‌సీపీ అధ్యక్షులు కెకె రాజు, గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఫీజు రియంబర్స్‌మెంట్ బకాయిలు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రభుత్వాన్ని ప్రశ్నించాడన్న కోపంతోనే కుట్ర పన్ని కొండారెడ్డి మీద అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని విమర్శించారు.
పర్లేదు, పర్లేదు. పోలీసు కూడా అబ్బాయి మీద చేయి చేసుకున్నటువంటి విజువల్స్ కూడా కనబడుతున్నాయి. కొంతమంది వెనకాతల మాస్కులు పెట్టుకుని వచ్చారు. సరే, ప్రాబ్లీ పోలీస్ అయి ఉండొచ్చు, ఎవరు యూనిఫామ్స్లో లేరు. దగ్గర 14 మంది వచ్చారు అనుకుంటా. ఎన్ని బైకులు వచ్చాయి మొత్తం? 1, 2, 3, 4, 5, 7 బైకులు వచ్చాయి మొత్తం. 7 2 14 మంది టాస్క్ ఫోర్స్ పోలీసు 7:10 నిమిషాలకి. ఇది 7:10 నిమిషాల నుంచి జరుగుతున్నటువంటి సీక్వెన్స్ ఇదంతా కూడా. అబ్బాయిని ఒక బైక్ మీద కూర్చోబెట్టుకొని ముందో పోలీసు వెనకదల పోలీసు అని చెప్పబడుతున్నటువంటి వ్యక్తులు, మరి ఆ పోలీసా కాదా అనేటువంటిది మరి మాకు ఐడియా, ఎందుకు యూనిఫామ్లో లేరు కాబట్టి. సహజంగా టాస్క్ ఫోర్స్ పోలీసు యూనిఫామ్లో ఉండరు. అయినప్పటికీ వాళ్ళు టాస్క్ ఫోర్స్ పోలీసులు అయి ఉంటే 7:11 నిమిషాలకి, 7:10 నిమిషాలకి అదుపులో తీసుకున్నారు. నుంచి 7:11:30 వరకు జరిగినటువంటి సన్నివేశాలు ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఓ ప్రైవేట్ షాప్ ఏదో ఉంటే అక్కడ వారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ ఇదంతా కూడా. వీళ్ళంతా పోలీసు అని చెప్పబడుతున్నటువంటి వ్యక్తులు. ఓకే, నీకు తెలిస్తే పర్వాలేదు, నీకు తెలిస్తే మంచిదే, నేను కాదనట్లేదులే. కానీ ఇది ఒకవేళ పోలీసులే రికార్డ్ చేస్తే ఎందుకు బయటకు వచ్చింది? రెండు, ఎంతకన్నా మించి ఈ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఏమో సాయంత్రం 5:45కి, 4:30 నుంచి సాయంత్రం 6 గంటల లోపు ఏదైతే రైల్వే న్యూ కాలనీలో సాయిబాబా టెంపుల్ దగ్గర ఈ కొండారెడ్డి అనేటువంటి వ్యక్తి, చరణ్ అనేటువంటి వ్యక్తి, హర్షవర్ధన్ నాయుడు అనేటువంటి వ్యక్తి, వీరు ముగ్గురు కలిసి ఉండగా మేము ముగ్గురిని పట్టుకున్నాం అనేటువంటిది రిపోర్ట్ చెప్తుంది. ఏది కరెక్ట్ ఇందులో?
ఒకవేళ సాయంత్రం 5:45కే వాడిని పట్టుకుంటే ఉదయం 4:30 నుంచి 6, సాయంత్రం 4:30 నుంచి 6 గంటల లోపు ఇదంతా జరిగితే మరి ఉదయం 11:10 గంటలకి 11:10 నిమిషాలకి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో, ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్, ఇది 2వ తారీఖు సాయంత్రం 4:30 నుంచి 6 గంటల లోపు వీళ్ళు పట్టుబడితే ఉదయం 11 గంటలకి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్ ఎలా పెట్టారండి ఇది? ఇందులో పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారితో తనకున్నటువంటి ఫోటోగ్రాఫు.